ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ ఐదు అలవాట్లు కానీ వదిలేస్తే మన జీవితంలో చాలా విజయాలు అవే మన సొంతమవుతాయని మరి ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. అదేంటో తెలుసుకుందాం. సనాతన ధర్మంలోని పదహారు పురాణాల్లో ఒకటిగా గరుడ పురాణాన్ని పరిగణిస్తారు. మనిషి జన్మించిన దగ్గర నుంచి మరణం వరకు అన్నీ కూడా కర్మ ప్రకారం జరుగుతాయని ఇందులో వివరించి ఉంటుంది. జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి కావలసిన నియమాలన్నీ కూడా ఈ పురాణాల్లో ఉంటాయి. స్వర్గం, నరకం, పాపం, ధర్మం, మరణం గురించి చెప్పడమే కాకుండా జ్ఞానం, విరక్తి, త్యాగం, తపస్సు, జపం, ధర్మం, పాలన వంటి ఎన్నో విషయాలు గరుడ పురాణంలో ఉన్నాయి. ఇక ఇలాంటి ఓ ఐదు అలవాట్ల గురించి తెలుసుకుందాం. ఒక వ్యక్తి ఈ ఐదు అలవాట్లను వదిలేస్తే విజయం దానంతటా అదే సొంతమవుతుంది. మరి ఐదు అలవాట్లు ఏంటో తెలుసుకుందాం. ముందుగా కోపం. కోపం అనేది మనిషికి అతిపెద్ద శత్రువు. కోపంలో ప్రతి వ్యక్తి అనేక సార్లు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటాడు. అనుకూలంగా జరిగే విషయాలు కూడా కొన్నిసార్లు ప్రతికూలతను తీసుకురావచ్చు. అందుకే కోపాన్ని వదిలివేయమని పెద్దలు కూడా చెబుతూ ఉంటారు. ఇక రెండు, అసూయ. అసూయ ఒక వ్యక్తి విలువైన సమయాన్ని నాశనం చేస్తుంది. తన సొంత విషయాలపై దృష్టి సారించడానికి బదులు ఇతరులను ఎలా కించపరచాలనే ధ్యేయంగా ఆలోచిస్తాడు. అసూయ కారణంగా ఆ వ్యక్తి తన సొంత ప్రతిభను నాశనం చేసుకోవడమే కాకుండా విజయం అంచుకు కూడా చేరుకోలేడు. ఇక సోమరితనం. మీరు ఎంత ప్రతిభావంతులైనప్పటికీ సోమరితనం ఉంటే జీవితంలో ఏది సాధించలేరు. అందువల్ల మీరు మీ లక్ష్యాన్ని చేరుకోవాలనుకున్నప్పుడు తప్పనిసరిగా సోమరితనాన్ని వదిలేయండి. ఇక సంశయవాదం. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా దాని పర్యవసనాల గురించి జాగ్రత్తగా ఆలోచించండి. ఒక్కసారి నిర్ణయం తీసుకున్న తర్వాత సందేహించకండి. మీ నిర్ణయాన్ని కట్టుబడి ఉండండి. ఎప్పుడైతే మీ నిర్ణయంపై సందేహం ఏర్పడుతుందో అప్పుడే మీరు విజయానికి దూరం కావడానికి మొదటి అడుగు పడుతుంది. కాబట్టి సందేహించే అలవాటును వదిలేయండి. ఇంకా ఆందోళన. ప్రతి విషయానికి ఆందోళన పడవద్దు. ఏ పనినైనా మొదలుపెట్టినప్పుడు అది అవుతుందా లేదా అని కంగారు పడి ఆందోళన చెందవద్దు. సరైన ఆలోచన, పక్కా ప్రణాళిక రచించండి, పనిని పూర్తి చేయండి. సో ఫ్రెండ్స్, మరి ఐదు విషయాలు లేదంటే ఈ ఐదు అలవాట్లను కానీ మనం మరి సాధించాలి అంటే, వాటిని వదులుకోవాలి అంటే తప్పకుండా మనం ప్రయత్నిస్తే మనం విజయం సాధిస్తాం. ఈ ఐదు అలవాట్లు అనేవి ఖచ్చితంగా మనిషికి చాలా నష్టాన్ని తెస్తాయి కాబట్టి వాటిని వదిలేసి లాభపడడానికి మనం ప్రయత్నిద్దాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.